ప్రభునందు ప్రియులారా, యేసుక్రీస్తు వారి యొక్క పుణ్యనామంలో మీకు అందరికీ వందనాలు ప్రియులారా. ఈరోజు ఉదయం సూర్యాపేటలో తమ్ముడు ఎన్ దిలీప్ కుమార్ కొందరు సహోదరులకి కనబడగానే వెంటనే వారి యొక్క తల్లిదండ్రులకి సమాచారం ఇచ్చి వారి తల్లిదండ్రులకు అప్పగించి ఉన్నారు. మొట్టమొదటిగా తండ్రి అయిన దేవునికి ప్రభు పేరిట కృతజ్ఞతాస్తులు చెల్లిస్తున్నాను. అలానే అప్పగించిన సహోదరులకు ప్రభు పేరిట వందనాలు తెలియజేస్తున్నాను. ఇప్పటివరకు తమ్ముడు గురించి ప్రార్థించిన, వెతికిన వారందరికీ ప్రభు పేరిట వందనాలు తెలియజేస్తున్నాను. అలానే తమ్ముడు యొక్క మానసిక స్థితి గురించి, అలానే తన యొక్క ఆరోగ్యం గురించి, ప్రతి ఒక్కరూ వారి కుటుంబం గురించి మీ యొక్క అనుదిన ప్రార్థనలో మీరు జ్ఞాపకం చేసుకోగలరు ప్రియులారా. సంఘాల్లో మీరు జ్ఞాపకం చేసుకోండి. మరలా తమ్ముడు సంపూర్ణమైన ఆరోగ్యం కలిగి దేవుని యొక్క పనిలో మరి వాడబడ్డానికి తమ్ముడికి మంచి ఆరోగ్యం ఇచ్చినట్లు, తమ్ముడి యొక్క మానసిక స్థితి సంపూర్ణమైన ఆరోగ్యం దయచేయనట్లు ప్రతి ఒక్కరూ తప్పక ప్రార్థించగలరు. ప్రతి ఒక్కరికి ఇప్పటివరకు ప్రార్థించిన ప్రతి ఒక్కరికి ప్రభు పేరట మరొకసారి వందనాలు.